U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Tirumala పవిత్రతపై ఏపీ చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న వ్యాఖ్యలపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగుతున్నారు. త్వరలో పవన్ కి పోటీగా దీక్ష చేయనున్నారు. లడ్డు వివాదంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. ఈ మరింత ఉధృతం కావడంతో వైఎస్ఆర్సీపీపై చెడ్డ పేరు వస్తుందని గ్రహించిన వైఎస్ జగన్ పూజలు చేపట్టనున్నారు. పూజలు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆయన కీలక ప్రకటన చేశారు. తిరుమల పవిత్రత, శ్రీవారి ప్రసాదం విశిష్టత, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతులను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రత రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడారని మాజీ సీఎం వైఎస్ జగన్ ఆరోపించారు. జంతువుల కొవ్వుతో కల్తీ జరిగినది జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు, చంద్రబాబు చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారం రోజున పూజల్లో పాల్గొనాలని వైఎస్ఆర్సీపీ పిలుపునిస్తుందని జగన్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. తిరుమల లడ్డూ ఇష్యూపై ఆంధ్రప్రదేశ్లో తీవ్ర రాజకీయ రచ్చ నడుస్తుంది. ఈ వ్యవహారంపై T D P, B J P, Janasena versus Y S R C P మధ్య తీవ్ర విమర్శలు కొనసాగుతున్నాయి. విలేకరుల సమావేశంలో వివరణ ఇచ్చినా కూడా వివాదం చల్లారకపోవడంతో సీఎం జగన్ స్వయంగా రంగంలోకి దిగనున్నారు. అయితే శనివారం రోజున వైఎస్ జగన్ కూడా పూజల్లో పాల్గొంటారని సమాచారం. అయితే ఎక్కడ పాల్గొంటారనేది ఇంకా నిర్ణయించలేదని సమాచారం. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న అసత్య ఆరోపణలు, తిరుమలను రాజకీయం చేయడంపై తిరుమలను రాజకీయం చేయడంపై తీవ్ర స్థాయిలో తిప్పికొట్టేందుకు వైఎస్ఆర్సీపీ సరికొత్తగా పూజల నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.